Welcome to GANI STUDiES. మన గని స్టడీస్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది మనము గత వారం నుంచి డిఎస్సి బ్యాచ్ అనేది నూతన బ్యాచ్ అనేది ప్రారంభ ప్రారంభించడం జరిగింది. ఓకేనా? ఇప్పుడు ఈరోజు జరిగిన టాపిక్ ఏంటి? భారతదేశంలో భూకమతాలు మరియు అదేవిధంగా భారతదేశానికి సంబంధించినటువంటి భూ సంస్కరణల మీద మనకు జరిగినటువంటి టాపిక్. అందులో మన ప్రశ్నల యొక్క సరళ చూడండి ఎలా ఉన్నాయో. రెండు ఓకేనా? చూడండి, ఫస్ట్ ఏమన్నాడు, ఫస్ట్ క్వశ్చన్ ఎలా ఉన్నదో చూడండి. అంత మొత్తం జతపరచము, సరి అయినది ఏది, సరి కానిదేది, ఈ తరహాలోనే ప్రశ్నలు ఉంటాయి. చూడండి, మన యొక్క గణేష్ స్టడీస్లో ఉన్నటువంటి ప్రశ్నల యొక్క సరళి ఎలా ఉందో ఒకసారి చూడండి. చూసారా? సో చూడండి చూడండి ఎలాంటి ప్రశ్నలు ఉన్నాయో మొత్తం content and data. So content ప్రశ్నలు మరియు డేటా ఓరియంటెడ్. ఓకేనా? చూడండి ఎలాంటి ప్రశ్నలు. భారతదేశంలో కమతాల పరిమాణం అల్పంగా ఉండడానికి గల కారణాలలో, ఓకేనా, సరికానిది, ఇలాంటి ప్రశ్నలు. ఓకేనా? రైట్. సో ఎనిమిదో ప్రశ్న చూడండి. మరి అదేవిధంగా తొమ్మిదో ప్రశ్న. ఓకేనా? ఇంత ఇంత డెప్త్ అనొచ్చు. ఇవన్నీ అప్డేట్ అప్డేట్ ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు. ప్రస్తుతం ఎగ్జామినర్ ఏ ట్రెండ్లో ఉన్నాడు, ఆయన ఆలోచన ఎలా ఉంది, ఆయన ఆలోచన ప్రకారమే బిట్లు వస్తున్నటువంటి బిట్లు ఏకైక టెస్ట్ సిరీస్ మన GANI STUDiES మాత్రమే. ఇది మీరు గుర్తుంచుకోవాలి. ఆల్రెడీ టెట్లో మనం ఓకేనా నలభై ఎనిమిది కంటెంట్ మార్కులు గాను నలభై రెండు మార్కులు సాధించిన ఏకైక సిరీస్ ఏది ఉందంటే మన GANI STUDiES online test series. ఇది మీ ఇష్టం, లేకపోతే మీరు అనంతపురం వాళ్ళని ఒకసారి అడగండి. Okay right. So right ఓకేనా? పదకొండవ ప్రశ్న. ఓకేనా? అదేవిధంగా మనకు పన్నెండవ ప్రశ్న చూడండి. సో రైట్ ఓకేనా? పద్నాలుగో ప్రశ్న మొత్తం కంటెంటే. పద్నాలుగో ప్రశ్న చూడండి. పదహైదో ప్రశ్న రైట్ ఓకేనా? జతపరచము ఒక్క టాపిక్లో ఎన్ని వచ్చినాయి చూడు. అంటే మొత్తం మీద మీకు ఇరవై ప్రశ్నల దాకా జతపరచం ఇస్తున్నాడు కదా ఎగ్జామ్లో, టీఎస్సీలో. ఒక్క ఒక్క టాపిక్లోనే మేము నాలుగు ఐదు లేదా పది జతపరచం ఇస్తున్నాం. చూసారా జతపరచం. ఓకే రైట్ ఓకేనా? చూడు కంటెంట్ ప్రశ్న, ఇదిగో చూడండి కంటెంట్ ప్రశ్న, ఇదిగో మళ్ళీ కంటెంట్ ప్రశ్న. ఓకేనా? రైట్. సో చూడండి కంటెంట్ తరహా విధానం. ఓకేనా? కంటెంట్ ప్రశ్న, గో కంటెంట్ ప్రశ్న ముప్పై ఒకటి కూడా చూడు, ఇరవై ఒకటి కంటెంట్ ప్రశ్న, ఇరవై రెండు కంటెంట్దే, ఇరవై మూడు కంటెంట్, ఇరవై నాలుగు ఓకేనా? అదేవిధంగా ఇరవై ఐదు ఓకే రైట్, ఇరవై ఆరు అదేవిధంగా ట్వంటీ సెవెన్ కంటెంట్ చూడు ఎలా ఉందో. ఇరవై ఎనిమిదో ప్రశ్న చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశ్నలే కదా మనకు డిఎస్లో వస్తున్నది. ఏబి సరైందా, ఏబిసి సరే కానిదా, ఇలాంటి ప్రశ్నలే కదా వస్తున్నాయి మనకు. మరి అదేవిధంగా ఇసుకో ట్వంటీ నైన్ ప్రశ్న, అదేవిధంగా మనకు థర్టీ ప్రశ్న అండ్ థర్టీ వన్ ప్రశ్న చూడండి ఎలా ఎంత డెప్త్ ఉందో. థర్టీ థర్టీ వన్ ప్రశ్న, థర్టీ టూ ప్రశ్న, థర్టీ త్రీ ప్రశ్న, థర్టీ ఫోర్ ప్రశ్న, థర్టీ ఫైవ్ ప్రశ్న, థర్టీ సిక్స్ ప్రశ్న, thirty seven, thirty eight and thirty nine ప్రశ్న ఎలా ఉందో చూడండి. మొత్తం కంటెంటే. కమతాల సమీకరణ కార్యక్రమం కింది కారణాల వల్ల మన దేశంలో మందకొడిగా అమల్లో ఉన్నటికి కారణాలను. అదేవిధంగా మనకేమన్నాడు ఫార్టీ ప్రశ్న. ఈ ప్రశ్నలన్నీ కూడా మనకు మన గణి స్టడీస్లోనే ఉండటం అనేది జరిగింది. ఇలాంటి అంశాలన్నీ జాగ్రత్తగా మీరు చదవండి. ఓకేనా? Right, thank you.